అగ్నిబాణము ఎక్కడికైతే రాదో అప్పుడు మాదిగ లందలైతే రాదు అని చెప్పేసి మాదిగ వాళ్ళ ఇంటికి వెళుతున్నాడు. ఇంటికి వెళుచున్నది రేణుకాదేవి. ఈ పంచముడి పాత్ర అక్కల సత్తయ్య, చింతపల్లి వాస్తవ్యులు. సత్తయ్య గారికి ఒకసారి గట్టిగా చెప్పండి.
పెద్దొల్లమంటారు రా నాయాలు, పెద్దోళ్ళు ఎవలంటారు నాయాలు,
పెద్దోళ్ళమంటారు నాయాలు పెద్దోళ్ళు వాళ్ళంటారా, నాయాలు పెద్దోళ్ళు వాళ్ళంటారా, పెద్దోళ్ళమంటారు రా నాయాలు పెద్దోళ్ళు వాళ్ళంటారా, నాయాలు పెద్దోళ్ళు వాళ్ళంటారా.
పెద్దింటోని నేను పెండికి సావుకు నేను,
పెద్దింటి నేను పెళ్లికి సావుకు నేను,
పెద్దింటోని నేను పెండికి సావుకు నేను,
పెద్దింటి నేను పెళ్లికి సావుకు నేను,
కట్టెతోని చూస్తే
సుత్తి కట్టె కానుంచి చూస్తుంటే నా
పెద్దోళ్ళమంటారు నాయాలు,
పెద్దోళ్ళు వాళ్ళంటారా, పెద్దోళ్ళు వాళ్ళంటారా.
నాయాలు.
ఇంకా చెప్పన్నా నాయాలు, ఇంకా చెప్పాలంటే బాగున్నాయి.
నాయాళ్ళు
ఇంకేం చేయదు చెప్పు.
తొండము తండెడ తనుగు తొండము
బండి తాడు నాది, బారేడు జోడు నాది,
బండి తాడు నాది, పారేడు తోడు నాది,
బండి తాడు నాది, పారేడు జోడు నాది,
బండి తాడు నాది, పారేడు తోడు నాది.
తొండము దండెడ తనుగు తొండము తాడు నాది.
పెద్దోళ్ళమంటారు నాయాలు, పెద్దోళ్ళమంటారు నాయాలు, పెద్దోళ్ళమంటారు నాయాలు, పెద్దోళ్ళ.
ఇంకా చెప్పనా?
ఇంకున్నదా నీ చరిత్ర చెప్పు.
ఇంకా బాగుంది.
ముల్లుకు
ముళ్ళు కర్ర ఆరు నాది మొగుదడు పగ్గం,
పగ్గల్ మంచం,
ముళ్ళు తాడు నాది, ములుగరు పెద్దోళ్ళ
ముళ్ళు కర్ర ఆరు నాది మొగుదడు పగ్గం మంచం,
ముల్లు
నాది, ములుగరు పెద్దోళ్ళ
నాది ఆంధ్ర నాది మూతికి తాడు నాది.
పెద్దోళ్ళమంటారు నాయాలు, పెద్దోళ్ళ.
నాయాలు పెద్దోళ్ళు వాళ్ళంటారా. పెద్దింటి వాణ్ణి నేను పెళ్లికి సాగుకు నేను,
పెద్దింటి వాడిని నేను పెళ్లికి సావుకు నేను.
సుత్తి కట్టె కానుంచి చూస్తుంటే నాదేరా పెద్దోళ్ళు
పెద్దోళ్ళమంటారు నాయాలు,
పెద్దోళ్ళు ఎవలంటారా, పెద్దోళ్ళు ఎవలంటారా?
నాయాలు.
ఇంకా చెప్పనా? ఇంకా చెప్తే ఇంకా బాగున్నదా చరిత్ర.
ఇంకున్న చరిత్ర ఇంకా చెప్పు.
నేను లేకపోతే అసలు మీరే లేరెవరు.
అబ్బో
చేసేది నేనే, ఒడ్డు చెక్కేది నేను, గడ్డి కోసేది నేను,
తప్పు పొద్దు చెక్కేది నేను, గడ్డి కోసేది నేను,
ఒడ్డు చెప్పేది నేను, గడ్డి కోసేది నేను,
ఒడ్డు చెక్కేది నేను, గడ్డి కోసేది నేను.
గడ్డి దులిపి ఇత్తులు మీ గింజల పోసేది నేను.
పెద్దోళ్ళమంటారు నాయాలు, పెద్దోళ్ళు వాళ్ళంటారా నాయాలు. ఇంకున్నాయిరా నీ పనులేమన్నా?
ఇంకుందా మీ చరిత్ర?
అవురా ఓ రోషన్న,
కొట్టేది నేను, చెప్పులు ముడిసేది నేను,
డప్పు కొట్టేది నేను, చెప్పులు కొట్టేది నేను,
డప్పు కొట్టేది నేను,
డప్పు కొట్టేది నేను, చెప్పులు కొట్టేది నేను.
నేను తప్పుకుంటే మీ పనంత లప్పో లప్ప గోవిందా.
నేను తప్పుకుంటే మీ పని గలపాయ గోవింద.
పెద్దోళ్ళమంటారు నాయాలు, పెద్దోళ్ళమంటారు నాయాలు, పెద్దోళ్ళమంటారు. ఓ అయ్యా,
పుట్టరాదంటారు నేను పుట్టెడు బండిత్త నాకు.
పుట్టరాదంటారు నేను పుట్టెడు బండిత్త నాకు,
పుట్టరాదంటారు నేను పుట్టెడు బండిత్త నాకు.
పుట్టరాదంటారు నేను పుట్టెడు బండిత్త నాకు. అక్కడ ఇస్తారు రామకృష్ణ మునీసుడు మెచ్చు.
పెద్దోళ్ళమంటారు.
నాయాలు పెద్దోళ్ళు వాళ్ళంటారా, నాయాలు పెద్దోళ్ళు వాళ్ళంటారా.
యాలు.
ఓ రయ్యా, ఇగరా ఇగరా ఇగరా.
అరే ఓ రోషన్న.
ఓ రయ్యా, నీ పేరేంటిది?
నా
ఎందుకు ఎంతో డప్పు కొడతానా వేగురుతానా? నీ పేరేంటిది అసలు?
పేరు పంచముడు అంటారు, పంచముడు.
ఓహో, పంచములు అంటే ఈ రోజులలో మాదిగా కులాన్ని పంచములు అని మాట్లాడుతున్నారు. నీ పేరేంటిది?
నా పేరు రోసయ్య.
రోసయ్య. ఓహో, నీ పేరు రోశయ్య.
రోసయ్య.
లగ్గమైందా మహారాజా?
అయింది.
అయిందా? అయిందా?
అయింది.
ఎంతమంది పొరగాళ్ళు?
వాళ్ళు అక్కడనే ఉన్నారు, నేను దానికి నాకు సంబంధం లేదు.
ఓరే, నీ పెళ్ళాన్ని విడిచిపెట్టినావు అన్నట్టు.
ఇడిచిపెట్టిన.
అయితే నువ్వు ఎక్కడికి?